ఒకటి పిలిస్తే పలికే నాయకుని లాగా నేను బీసీ కాలనీలో అందుబాటులో ఉంటాను సార్. మా ఇల్లు గిన పంచావతి రెస్టారెంట్ కాడనే ఉంటుంది సార్. నేను పొద్దున లేస్తే బీసీ కాలనీ నా కళ్ళ ఎదుటనే కనిపిస్తుంటుంది. ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారి ఆశ నమ్మకాన్ని ఒమ్ము చేయ మా బీసీ
దేవరకద్రకు నీ సేవ వరమైనదో, మా సీకటి గడపల్లో నీ అడుగు వెలుగైనదో, ఆలన్న నీ సూపే పల్లెల్లో చల్లని సెలివైన.
బసవరాజ్ అన్నకు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి అన్నకు కానివ్వండి, అదేవిధంగా నారాయణ అన్నకు కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ మురళీధర్ గౌడ్ అన్న గారికి కానివ్వండి, సాదిక్ సార్ కానివ్వండి, అహ్మద్ సార్ కానివ్వండి, యాసిన్ సార్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి సార్ ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ ఒక్క చిన్న మిస్టేక్ అయినా చేయను సార్, నా జీవితం పోయినా సరే. ధన్యవాదాలు. కారు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు మా
దేవుడెళ్ళిపోయిన గుడిలా, బోసిపోయే మా బతుకులిలా, ఎట్లుండే తెలంగాణ, ఎట్లయితుంది ఈ రోజున? మూడు చెదిరిన పచ్చులమైనము, ఓసారు నువ్వు లేక గుండె.
అయితే ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీ కేంద్ర పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి హడావిడి నడుస్తూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు 9వ వార్డుకి అయితే మనం వచ్చాం భూత్పూర్ సంబంధించి. ఎందుకంటే రెడ్డి నాయక్ అని చెప్పేసి ఏదైతే సంధ్య గారు అయితే ఇక్కడ నుంచి కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఒకటే విషయం చెప్తా ఉన్నారు. ఎందుకంటే నాయకు బీఆర్ఎస్ పార్టీ కోసం కావచ్చు కొంచెం కష్టపడ్డాడు, అదేవిధంగా ఒక సౌమ్యుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఈరోజు గెలిచే అవకాశాలు కూడా రెడ్డి నాయక్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మనం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అదేవిధంగా రెడ్డి నాయక్ అయితే మనం తీసుకొచ్చాం. అడిగి కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా కనిపిస్తా ఉంది?
సార్. నమస్తే సార్.
ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనం విజిట్ చేస్తే మీ పేరు ఎక్కువ చెప్తా ఉన్నారు.
Okay sir.
అసలు మీ పేరు చెప్పడానికి గల కారణాలు ఏంది?
సార్, నుంచి నేను పార్టీని నమ్ముకొని ఉన్నాను సార్. మాకు మాజీ ఎమ్మెల్యే చాలా ప్రేమతోటి మా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మాకు ఈ అవకాశం ఇచ్చింది సార్. సార్ గారి రుణం జన్మ జన్మానికి ఎప్పుడు మర్చిపోలేము సార్ మేము. నేను వేళల సార్కు నా జీవితం మొత్తం సార్ గారికి అంకితం చేస్తా. ఇంకొకటి సార్, నా ప్రజలకు బీసీ కాలనీ ఓటర్స్ ప్రతి ఒక్కరికి సార్ చేతులెత్తి పాదాపి వందనాలు చేస్తున్నా సార్. ప్రతి ఒక్క ఓటర్స్కు నేను ఖచ్చితంగా చేయలేని సాయాన్ని చేస్తా. వాళ్ళ రుణం ఎప్పుడు మర్చిపోను సార్. రానున్న 5 సంవత్సరాల నేను బీసీ కాలనీకి సార్ ప్రతి ఒక్కరి సహాయకారం తీసుకొని ఇళ్ళ వేళల ప్రతి ఒక్కటి పిలిస్తే పలికే నాయకుని లాగా నేను బీసీ కాలనీలో అందుబాటులో ఉంటాను సార్. మా ఇల్లు గిన పంచావతి రెస్టారెంట్ కాడనే ఉంటుంది సార్. నేను పొద్దున లేస్తే బీసీ కాలనీ నా కళ్ళ ఎదుటనే కనిపిస్తుంటుంది. బీసీ కాలనీకి డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మరియు లైట్లైనా సరే సార్, వీధి దీపాలైనా సరే, ఎల్లవేళలా మున్సిపల్ చైర్మన్ గిన మా ఎస్టీ అతనే ఉంటాడు. మా ఎస్టీ అతను చైర్మన్ సహకారం తీసుకొని అన్ని విధాల నేను బీసీ కాలనీకి ముందంజలో పెట్టి మా ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఎప్పుడు పొందుతానని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారి నమ్మకాన్ని ఒమ్ము చేయ మా బీసీ కాలనీ ఓటర్స్ ప్రతి ఒక్కరికి సార్ ఎప్పుడు వాళ్ళ రుణపడి ఉంటా. వాళ్ళకు నాకు ఒక పెద్ద అవకాశాన్ని ఇచ్చారు, నాకు బరువు బాధ్యతని ఇచ్చారు సార్. చిన్న వయసులో నాకు ఇంత బాధ్యతలు ఇచ్చిన నా బీసీ కాలనీ ఓటర్స్కు ప్రతి ఒక్కరికి సార్ పేరు పేరున, ప్రతి ఒక్కటి పేరు పేరున పాదాభివందనాలు. ఇంకొకటి మాకు ముఖ్యంగా మా భూత్పూర్ మున్సిపాలిటీ పెద్దలైన మా మాజీ చైర్మన్ బసవరాజ్ అన్నకు కానివ్వండి, శ్రీనివాసరెడ్డి అన్నకు కానివ్వండి, అదేవిధంగా నారాయణ అన్న కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళా మురళీధర్ గౌడ్ అన్న గారికి కానివ్వండి, సాదిక్ సార్ కానివ్వండి, అహ్మద్ సార్ కానివ్వండి, యాసిన్ సార్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి సార్ ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ ఒక్క చిన్న మిస్టేక్ అయినా చేయను సార్. నా జీవితం పోయినా సరే కానీ నేను ఒక్క మిస్టేక్ చేయను. నా ఓటర్స్ కొరకు రుణపడి ఉంటా. వాళ్ళకు ఒకటే ఒకటి కోరుతున్నా సార్, మంచి వ్యక్తిని మీరు పిలిస్తే పలికే నాయకుని లాగా మీరు నాయకుని చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కారు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు మా భార్య సంధ్య బిఏ బిఎడ్ చేసింది సార్, ఎడ్యుకేషన్ పర్సన్. ఏదైనా సరే కౌన్సిలింగ్లో నిలదీసి మాట్లాడే హక్కు మా భార్యకు ఉంది. ఎవరు వచ్చినా అన్ఎడ్యుకేటెడ్ వస్తుంది సార్, అన్ఎడ్యుకేటెడ్ వస్తుంది కాబట్టి ఎడ్యుకేటెడ్ పర్సనల్ మా భార్యకు మీ అమూల్యమైన ఓటు బీసీ కాలనీ వాళ్ళు దీవిస్తారని నేను మీ అందరితో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా టీవీ ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఇంతటితో
ఇంకొక విషయం సార్, ఇప్పుడు ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ మొత్తం టోటల్గా ఈ వార్డుకు సంబంధించి వెళ్తూ ఉంటారు కదా, ప్రజలు ఏం చెప్తా ఉన్నారు మీ దగ్గర?
ప్రజలు సార్ కంపల్సరీ మీకే వేస్తాం బిడ్డ, మీకు గెలిపిస్తాం బిడ్డ, మీలాగా మంచి నాయకుడు రావాలి అని కోరుకుంటున్నారు సార్. అందుకని ప్రతి ఒక్క ఓటర్స్కు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి మమ్మల్ని దీవించగలరని మీ ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మా బీసీ కాలనీ ఓటర్స్కు ప్రతి ఒక్కరికి సార్.
సార్ ఇంకొక విషయం సార్, ఇప్పుడు వాస్తవానికి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి 9వ వార్డు కావచ్చు, అదేవిధంగా ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయి?
సార్ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు వచ్చాయి సార్. కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, కేసీఆర్ కిట్టు కానివ్వండి, ప్రతి ఒక్కటి సార్, రైతు బంధు కానివ్వండి, మన మా తాత అవ్వలకు పింఛన్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి అనేక ప్రతి ఒక్క ఇంట్లో లబ్ధి పొందిరు సార్. ఆ లబ్ధి పొందిన ఓటర్స్ ప్రతి ఒక్కరు మాకు దీవిస్తారని మాకు నమ్మకం ఉంది సార్. ఆ దీవెనలు ఎప్పటికీ ఉంటాయని మాకు కోరుకుంటూ వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి సార్ మాకని మేము అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు యాక్చువల్గా ఈ 9వ వార్డు ప్రజలకు ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నావా?
సార్, నేను ఒకటే ఒక సూచన ఇస్తున్నా సార్. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి మాకు బహుమతిగా ఇచ్చిరనుకో, మీ రుణం ఎప్పుడు తీర్చుకోలేము. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని మీతో ఆశిస్తున్నాం సార్. మాజీ ఎమ్మెల్యే గారికి సార్, ఈ 9th ward మేము గెలిచి సార్ గారికి గిఫ్ట్గా ఇస్తాం సార్. అన్ని విధాల సార్ గారి ఆశీస్సులతో అభివృద్ధి ముందు అంజలో పెడతామని ఆశిస్తున్నాం సార్ మా ఓటర్స్
ఇది రెడ్డి నాయక్ అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా ఈరోజు నన్ను నమ్మి ఈరోజు నా అధిష్టానం కావచ్చు, మా మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఈరోజు మండల నాయకులు చైర్మన్ గారు, మాజీ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా సాదిక్ గారు కావచ్చు, మురళీధర్ గౌడ్ కావచ్చు, ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు కూడా నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగా వీళ్ళందరూ సహకారం తీసుకొని నా 9వ వార్డుకు కంపల్సరీగా నేను గెలిచి ఈరోజు నా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇవ్వడమే నా సంకల్పం అని చెప్పేసి ఈరోజు రెడ్డి నాయకు అయితే మన ముఖాముఖి కార్యక్రమం తెలపడం జరిగింది.
సార్, మా బీసీ బిడ్డలైనా సరే, మైనార్టీ బిడ్డలైనా సరే, మరియు మా ఎస్టీ బిడ్డలైనా సరే, మా యాదవ్సులైనా సరే, అందరికీ సోదరులైనా సరే, పేరు పేరున అందరికీ నేను చేతులెత్తి జోడించి నమస్కారం చేస్తున్నా. మీరు ఈ పెద్ద అవకాశం ఇచ్చిన దానికి నేను ఎప్పుడు మీ వమ్ము ఏదైనా సరే నాతో తప్పులున్నా క్షమించి అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి మీ అభివృద్ధిలో బీసీ కాలనీకి ముందంజలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.